అందరికి నమస్కారం, welcome to Telugu wallet. Y C P అధినేత జగన్ పై ఏపీ సీఎం చంద్రబాబు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. జగన్ పొదిలి టూర్ చుట్టూ రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్న వేళ విపక్షానికి చంద్రబాబు ఏకంగా వార్నింగ్ ఇచ్చారు. అడ్డొస్తే తొక్కేస్తామంటూ పొదిలిలో ప్లకార్డులు ప్రదర్శించారని చెబుతూ మీరెవరిని తొక్కేస్తారు, ఇక్కడుంది సిబిఎన్ అంటూ సినిమా స్టైల్లో వార్నింగ్ ఇచ్చారు. రౌడీయిజం చేస్తే నోరు మోయించే సత్తా తెలుగుదేశం పార్టీకి ఉందని, ఇక్కడుంది సిబిఎన్ అంటూ ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత పొదిలి పర్యటనను ప్రస్తావిస్తూ సీఎం చంద్రబాబు విశాఖ జిల్లా కార్యకర్తల సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ పొగాకు రైతుల పరామర్శ పేరుతో జగన్ రౌడీ రాజకీయం చేస్తున్నారని, పొదిలి పర్యటనలో అడ్డొస్తే తొక్కేస్తామని పొదిలిలో ప్లకార్డులు ప్రదర్శించారని, మీరెవరిని తొక్కేస్తారు, ఇక్కడుంది సిబిఎన్ అంటూ పేర్కొన్నారు. పరామర్శ పేరుతో రౌడీయిజం చేస్తాను అంటే నోరు మోయిస్తామంటూ హెచ్చరించారు. ఇంకా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ జగన్ నాటకాలను రాయుడు అని, ఆయన రాజకీయాలన్నీ నాటకాలే అని, రాజకీయం అంటూ తమాషా కాదు, మోసాలు నేరాలు చేసి ఎదుటివారి మీద వేయడం కాదు, తెల్లారితే ఎన్నికలు అనగా బాబాయిని లేపేశారు, గుండెపోటని చెబితే సాయంత్రానికి గొడ్డలిపోటని తేలింది, కోడికత్తి నాటకమే, గులకరాయి నాటకమే అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై చంద్రబాబు తీవ్ర విమర్శలు చేశారు. ఎక్కడికెళ్ళినా రాష్ట్రంలో ఓ భూతం ఉంటుందని, ఆ భూతం మళ్ళీ వస్తే ఎలా అని అడుగుతున్నారు. అయితే ఆ భూతాన్ని రాజకీయంగా శాశ్వతంగా భూస్థాపితం చేశా అని చంద్రబాబు అంటున్నారు. మీరేమంటారు? కామెంట్ చేయండి.